గజ్వేల్ పట్టణంలో నిర్వహించిన కాంగ్రెస్ కార్యకర్తల సమావేశానికి మంత్రి కొండా సురేఖ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకువచ్చేందుకు సోషల్ మీడియా ఎంతగానో కృషి చేసిందన్నారు. గజ్వేల్ ఎమ్మెల్యేగా ఉన్న కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉండి గజ్వేల్ ప్రజలను కలిసిన సందర్భాలు లేవని ఆమె ఆరోపించారు.
మీరు మండు టెండలో పట్టుదలతోటి ఇక్కడ దాకా వచ్చారు చూడు, అప్పుడే నాకు ఒక నమ్మకం, విశ్వాసం కలిగింది. గజ్వేల్ నియోజకవర్గంలో నీలం మధుకు మీరు మెజారిటీతో గెలిపించబోతున్నారు అనేటువంటి ఆత్మవిశ్వాసం నాకు కలిగింది. ఎందుకంటే మేము నాయకులం, మీరు గెలిపిస్తేనే నాయకులం అవుతాం, మాకు అధికారం వస్తుంది. మీరు తలుచుకుంటేనే మేము గెలుస్తాం, మీరు తలుచుకోకపోతే మేము ఓడిపోతాం. కాబట్టి ఈ రోజు ఇక్కడి నుంచి మీరు మనసులో తలుచుకొని బయటికి వెళ్ళాలి, నీలం మధు గెలవాలని చెప్పి మీ ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కానీ ఇక్కడ మీరు కూర్చొని ప్రపంచం నలుమూలలా ఏం జరుగుతుందో తెలుసుకునేటువంటి టెక్నాలజీ మన చేతుల్లో ఉంది. నిజంగా మొన్న మరి టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది అంటే దానికి కారణం మన సోషల్ మీడియా అని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు చేసిన ప్రతి అవినీతి కార్యక్రమం, అక్రమాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, మరి మన మీద తప్పుడు కేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ.